Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలుర డిగ్రీ కళాశాల క్రీడా మైదానాన్ని పురపాలక సంఘం సిబ్బందితో శుభ్రపరిచారు. శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మరియు 2 town CI Raraju, walkers association సభ్యులు డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ బహిరంగ మద్యపానం సేవించడం వల్ల అనేక గొడవలు జరుగుతాయన్న నేపథ్యంలో ఎక్కడా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. శ్రీకాళహస్తిలో 17 బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్న ప్రదేశాలను గుర్తించి అక్కడ ఉన్న మద్యం బాటిళ్లను చెత్తా చెదారాన్ని శుభ్రపరుస్తూ ఆ ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుతున్నామని, మద్యం తాగే వ్యక్తులు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకూడదని తెలియజేశారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తూ పోలీసులకు దొరికితే వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ క్రీడా మైదానంలో రాత్రి సమయంలో కొంతమంది ఆకతాయిలు మద్యం సేవిస్తూ ఈ ప్రాంతాన్ని అపరిశుభ్రం చేస్తున్నారని పోలీసులు దీనిపై పటిష్టమైన చర్య తీసుకుని నేడు క్రీడా మైదానాన్ని శుభ్రపరిచి ఇకపై బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగే వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం సంతోషించదగ్గ విషయమని, తాము ఈ ప్రాంతం నందు తమ పోలీసుల ఆధ్వర్యంలో అసోసియేషన్ తరపున హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. పురపాలక సంఘం సిబ్బంది సహాయంతో బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగుతున్న స్థలాలను గుర్తించి వాటిని పరిశుభ్రం చేస్తున్న పోలీసుల వ్యవస్థకి మరియు పరిపాలనా సిబ్బందికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ మీ పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమంటే, బహిరంగ మద్యపానం నిషేధము, అది అతిక్రమించినచో శిక్షార్హులు అవుతారు కాబట్టి శిక్షార్హులు అవుతారు. కావున అందరూ మాకు సహకరించి ఈ పరిశుభ్రంగా ఉంచాల్సిందిగా కోరుచున్నాము. అపరిశుభ్రం చేయకుండా, ఇది ఎందుకంటే ఎంతో విద్యకు నిలయమైన ఇది. అలాగే సీనియర్ సిటిజన్స్ అందరూ, లేడీసు అంతా వాకింగ్ చేసే ప్రదేశము. దీన్ని అపరిశుభ్రం చేయకుండా ప్రజలందరూ సహకరించాలని ఈ పత్రికా ముఖంగా కోరుకుంటున్నాను.
చాలా సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్లో వాకింగ్ చేస్తున్నాము. దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి. కొన్ని రోజులు బాగా శుభ్రంగా ఉన్న ఈ గ్రౌండ్ ఈ మధ్య కాలంలో చాలా అవశుభ్రమైన అసాంఘిక కార్యక్రమాలకి నిలవయి బహిరంగ మద్యం సేవిస్తున్నారు. చెట్లు ఎన్ని మొలిసిపోయినాయి. మేము 2 డేస్ బ్యాక్ మా వాకర్స్ అసోసియేషన్ తరఫున మేమే కొంత ఫండ్ గ్యాదర్ చేసి జేసీబీ పెట్టి వన్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లీన్ చేయించి ఈ వాటర్ బాటిల్స్ మద్యపానాన్ని ఎలా చేయాలని కంట్రోల్ చేయాలని చెప్పి మాకు ఐడియా వచ్చి సార్తో కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు మా విన్నపాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి వాళ్ళు పరిశీలించి ఇదంతా క్లీన్ చేయించారు. వారికి, కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి మా అసోసియేషన్ తరఫున, వాకర్స్ తరఫున మేము ఒక చిన్న పీపుల్ వెల్ఫేర్ అసోసియేషన్ సొసైటీ అని చెప్పి ఒకటి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము. దాని ద్వారా మేము ఈ ఒక గ్రౌండ్ కానీ వెల్ఫేర్ ఏదైనా డెవలప్మెంట్స్ ఉంటే వాటినన్నా చేపించి ఈ సైన్ బోర్డ్స్ వాళ్ళ డిఎస్పీ గారి అనుమతితో, కమిషనర్ గారి అనుమతితో మేము సైన్ బోర్డ్స్ కూడా ఇక్కడ ఇన్స్టాల్ చేసి మానిటరింగ్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసి మా అసోసియేషన్ తరఫున మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.